నమస్తే, welcome to A V foodies. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లను టేస్టీగా, సాఫ్ట్గా అండ్ ఈజీగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే Bobbatlu చేయడం చాలా ఈజీగా అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు ఏ ఫెస్టివల్కైనా ఫంక్షన్స్కైనా ఇలా చేసి చూడండి. ఇప్పుడు ఈ నేతి బొబ్బట్లను కమ్మగా ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు మనం బొబ్బట్లని రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని మూడు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోండి. ఇందులో చిటికెడు పసుపు, అలాగే Bobbatlu టేస్టీగా సాఫ్ట్గా రావడానికి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. Bobbatlu మంచి కలర్ రావాలి అంటే మీరు హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపుని స్కిప్ చేస్తున్నాను. ఇలా తీసుకున్న వాటన్నింటినీ పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి. చివర్లో కొద్దిగా నెయ్యిని వేసి పూర్ణం రెడీ అయ్యేంత వరకు ఈ పిండిని నానబెట్టుకుందాం. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని రెండు కప్పుల పచ్చిశనగపప్పును వేసుకోండి. ఈ పప్పును వాష్ చేసి వాటర్ పోసి ఒక వన్ అవర్ నానబెట్టుకోండి. పప్పుని నానబెట్టడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. మీకు టైం లేకపోతే వెంటనే అయినా ఉడికించుకోవచ్చు. వన్ అవర్ తర్వాత పప్పు మనకి ఇలా నానిపోతుంది. దీన్ని ఇప్పుడు వేరొక బౌల్లోకి వేసుకొని పప్పుని ఉడికించుకోవడానికి కావలసిన నీళ్లను పోసి స్టవ్ మీద పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చూడండి, పప్పు అనేది బాగా ఉడికింది. ఈ విధంగా ఉడికిన తర్వాతే Bobbatlu చేస్తే చాలా చక్కగా వస్తాయి. ఇందులో ఉన్న వాటర్ని వడగట్టడానికి ఇంకొక బౌల్ పైన ఇలా జల్లిగంటను పెట్టి మనం ఉడికించిన పప్పుని ఇందులోకి తీసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత మరొక ప్లేట్లోకి వేసుకోండి. ఈ పప్పుని ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పప్పు చల్లారిన తర్వాత ఈ విధంగా డ్రై అవుతుంది. ఇప్పుడు ఈ పప్పుని మిక్స్ చేసుకుందాం. మిక్సీ జార్ని తీసుకొని కొద్ది కొద్దిగా శనగపప్పుని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. మిగిలిన పప్పుని కూడా ఈ విధంగానే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. ఇందులో రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. టూ కప్స్ షుగర్కి వన్ కప్పు వాటర్ని వేసుకుని షుగర్ అంతా కరిగే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. పాకం వచ్చేంత వరకు అవసరం లేదు, జస్ట్ షుగర్ కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడిని వేసి మిక్స్ చేయండి. ఈ విధంగా షుగర్ కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపిండిని వేసుకోవాలి. పిండిలో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ పాకంలో పిండి అంతా కలిసేలాగా మిక్స్ చేయండి.
మనకి పూర్ణం అనేది ప్యాన్కి అంటుకోకుండా ఉండడానికి కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఈ పూర్ణం ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్ణాన్ని చల్లారనివ్వండి. పూర్ణం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం పూర్ణాన్ని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీకు Bobbatlu ఏ సైజులో కావాలో దానికి తగ్గట్టుగా ఉండల్ని చేసుకోండి. ఇలా మనం ఎన్ని Bobbatlu చేయాలి అనుకుంటున్నామో అన్ని బాల్స్ని చేసుకొని పెట్టుకోండి. మిగతా పూర్ణాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా తర్వాత అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పిండిని మరొకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా మనం ముందుగానే నానబెట్టడం వల్ల సాఫ్ట్గా అయ్యింది. ఇలా బాగా కలిపాక పూర్ణం ఉండని ఏ సైజులో తీసుకున్నామో అదే సైజులో ఈ పిండిని తీసుకొని రౌండ్గా చేయండి. ఇప్పుడు మనకి ఈ రెండు కూడా సేమ్ సైజులో ఉన్నాయి. ఈ రెండు సేమ్ సైజులో తీసుకుంటే బొబ్బట్లని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్ని ముద్దలు చేసుకొని పిండి ఆరిపోకుండా ఉండడానికి మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు బొబ్బట్లను చేసుకోవడానికి ఒక కవర్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకోండి. ఈ కవర్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి పిండి ముద్దని తీసుకొని చేతితో ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుంటే స్ప్రెడ్ చేయడం చాలా ఈజీగా అవుతుంది. ఈ సైజులో చేసుకున్న తర్వాత పూర్ణం ఉండని తీసుకొని ఈ విధంగా గ్యాప్ లేకుండా క్లోజ్ చేయాలి. లోపల పూర్ణం బయటకి రాకుండా క్లోజ్ చేసి పైన మిగిలిన పిండిని ఈ విధంగా తీసేయండి. మళ్ళీ ఈ విధంగా కొద్దిగా స్ప్రెడ్ చేసి నెయ్యిని అప్లై చేస్తూ స్ప్రెడ్ చేయాలి. తర్వాత పైన ఈ విధంగా మరొక కవర్ని వేసి చేతితో ఈ విధంగా పలుచగా రౌండ్ షేప్ వచ్చేలాగా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా పలుచగా చేసుకోవాలి. మీకు ఈ మెథడ్ కొంచెం కష్టంగా అనిపిస్తే సెకండ్ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పూరి ప్రెస్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకున్న కవర్ని వేసుకోండి. కవర్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి పిండి ముద్దని పెట్టి లైట్గా ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత పూర్ణం ఉండని పెట్టి ఇలా క్లోజ్ చేసి పైన మిగిలిన పిండిని తీసేయండి. మళ్ళీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఇలా ప్రెస్ చేయండి. అటు ఇటు తిప్పుకుంటూ ప్రెస్ చేయండి. అప్పుడు Bobbatlu అనేవి ఈవెన్గా పలుచగా రౌండ్గా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. పూర్ణం కొంచెం కూడా బయటికి రాలేదు. ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక బొబ్బట్లని వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోండి. ఇప్పుడు దీనికి బాగా నెయ్యిని అప్లై చేసుకోండి.
అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా అన్ని బొబ్బట్లను చేసుకోవాలి. చూడండి బొబ్బట్లు ఎంత చక్కగా వచ్చాయో. అలాగే సాఫ్ట్గా పూర్ణం కొంచెం కూడా బయటికి రాకుండా రౌండ్గా చాలా బాగా వచ్చాయి కదా. ఈ విధంగా చేసుకున్న బొబ్బట్లు ఇవి ఉగాది స్పెషల్ రెసిపీ అనమాట. మీరు కూడా ఈ ఉగాదికి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.